Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో celebrity astrologer and life coach అయిన రాగిణి సుధా గారు ఉన్నారు. మీరందరూ చూస్తున్నారు గత ఎపిసోడ్స్ నుంచి మన లా ఆఫ్ అట్రాక్షన్ని లా ఆఫ్ అట్రాక్షన్లో మంచిగా ట్రావెల్ చేస్తున్నాం మేడంతో కలిసి. మరి ఇవాళ కూడా మేడంని కొన్ని క్వశ్చన్స్ అడిగి కొన్ని సింపుల్ ఆన్సర్స్ని మేడం అడిగి తెలుసుకుందాం. మ్యామ్, ఇప్పుడు కామన్గా చూసుకుంటే చాలామంది జాతకంలో యోగాలు అనేవి చాలా కామన్గా ఉంటాయి. ప్రజెంట్ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుంటే అందరికీ కావాల్సింది మనీ, సంపద అనేది అందరికీ కావాలి.
అంతే.
అండ్ ఇప్పుడు మన లైఫ్లో అంటే లైక్ మన లైఫ్లో కానీ మన లగ్నాన్ని లగ్నాన్ని డిపెండ్ చేసుకొని చెప్తారు కాబట్టి, సో మన లగ్నంలో అసలు మన లైఫ్లో మనం ఎంతవరకు ఎర్న్ చేస్తాం, అసలు ఎర్న్ చేస్తామా లేదా, first thing, and earning capacity ఉందా లేదా, అసలు ఎర్న్ చేయొచ్చా అనే దాని మీద చెప్పండి.
earning capacity అంటున్నావు. yeah! హ్మ్. ఎంత ఎంత ఎర్న్ చేయగలం చేయగలము.
ఎంతైనా ఎర్న్ చేయగలం అనే దాని మీద.
సో, యోగాలే కరెక్ట్. అది నువ్వు కరెక్ట్ వర్డ్ వా వాడావు. యోగాలు బట్టి మనం చెప్తూ ఉంటాం అనమాట. అసలు యోగం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకుందాము. యోగాలు అంటే బేసిక్‌గా ఏంటంటే రెండు ప్లానెట్స్ కలయిక, రెండు గ్రహాల కలయిక అనమాట. దాన్ని యోగం అంటాము. దాంట్లోనే అవయోగం కూడా చెప్ చెప్పుకోవాలన్నమాట.
ఓకే
రాజయోగాలు ఉంటాయి, ధనయోగాలు ఉంటాయి, అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటంటే మూడు మనం ఈ తొమ్మిది ప్లానెట్స్ బట్టి మనం చెప్పుకోవాలి.
ఓకే
అండ్ ఆల్సో ఏంటంటే ఇది మనం చూసేది ఎప్పటికైనా మనం లగ్నం బట్టి చూస్తాము, రాశి బట్టి ఎక్కువ చూడము. ఎందుకంటే రాశి బట్టి మన యోగాలు అనేది చెప్పడం కష్టం.
ఓకే
చెప్పచ్చు, కొంతవరకే చెప్పగలం. బట్ లగ్నాన్ని బేస్ చేసుకుని మనం చెప్పాము అంటే అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే
సో ఇప్పుడు బేసిక్లీ ఏంటంటే ధనయోగాలు అనేది చాలా గొప్ప యోగాలు అనమాట. అంటే ఇదివరకు ఏంటంటే ఒక రాజు కింద అయిపోతారు అన్న ఒక, అంటే ఎప్పుడు అవుతారు అనేది వెరీ ఇంపార్టెంట్. అది జాతకంలో కనిపిస్తుంది, తప్పక కనిపిస్తుంది.
ఓకే
మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ ఏంటంటే ninth lord, second lord, eleventh lord అనమాట. బాగా ధనం సంపాదించాలి అంటే ఈ మూడు చూసుకోవాలి. ఎందుకంటే లగ్నం నుంచి చూసినప్పుడు మనకి రాశి నుంచి చూసినప్పుడు పన్నెండు వస్తాయి, లగ్నం నుంచి చూసినప్పుడు భావాలు, పన్నెండు భావాలు అంటాం.
ఓకే
భావాలు అంటే ఏంటంటే ఒక్కొక్క హౌస్ అన్నమాట. So second house, ninth house, eleventh house, ఈ మూడు ఇన్వాల్వ్ అయి ఉండాలన్నమాట.
ఓకే
అప్పుడు మనం ధనయోగాలు కూడా చెప్పుకుంటాము. అలాగే లక్ష్మీ యోగాలు అని ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ వీటికి ఏంటంటే శుక్రుడు, గురువు.
ఇవి రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే ఏంటంటే మనకి రెండో ఇంటి అధిపతి కానీ, లేకపోతే తొమ్మిదో ఇంటి అధిపతి కానీ, లేకపోతే పదకొండో ఇంటి అధిపతి కానీ ఉచ్చంలో ఉంటే, సో ఒక్కొక్క ఇప్పుడు లగ్నానికి వేరైపోతారు లార్డ్స్.
ఓకే.
ఎందుకంటే Lordships అనేవి డిఫరెంట్ ఉంటాయి.
Okay okay.
పన్నెండు హౌసెస్కి మన రాసులప్పుడు లార్డ్షిప్స్ మనం మాట్లాడుకున్నాము.
అవును.
సో ఒక్కొక్క లగ్నానికి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సింపుల్గా మనం చెప్పాలంటే కలయిక, సెకండ్ లార్డ్, సెకండ్ భావం లార్డ్, నైన్త్ భావం లార్డ్ కలిసి ఉన్నారు అంటే అదొక ధనయోగం, లక్ష్మీ యోగం అంటాం అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే ఎక్స్చేంజ్, సెకండ్ లార్డ్ నైన్త్లో ఉన్న, నైన్త్ లార్డ్ సెకండ్ ఉన్నా, లేకపోతే లెవెన్త్ లార్డ్తో కలిసి ఉన్న లాభంలో, సో దానికి ధనయోగాలు అంటాం అనమాట.
నైన్త్లో నైన్త్లో సెకండ్లో ఉన్నా. ఓకే. ఓకే.
ఇంట్రొడక్షన్ ఇదే.
మ్యామ్, ఇప్పుడు మకర జాతకులకి ఏ కాంబినేషన్ నుంచి మంచి సంపాదన, మంచి డబ్బు ధన యోగాలు ఉంటాయి చెప్పండి.
సంపాదన అనేది డిఫరెంట్, మళ్ళీ లక్ష్మీ యోగాలు అనేది డిఫరెంట్.
ఓకే.
సంపాదన బట్టి చెప్పచ్చు, లక్ష్మీ యోగాలు ఎలా ఏర్పడ్డాయి అనేది కూడా చెప్పచ్చు మనం. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక జాబ్లో చేస్తున్నారు, జాబ్లో పైకి రావాలంటే అక్కడి నుంచి కూడా సంపద వస్తుంది. మరి లక్ష్మీ యోగాలు దాంట్లో కూడా ఏర్పడాలి అంటే టెన్త్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
అవును. ఓకే.
జనరల్గా మనం చూసాము అంటే సెకండ్ ఎక్కువ మాట్లాడుకుంటాం ఫైనాన్సెస్కి, ఫైనాన్షియల్ స్టెబిలిటీకి కానీ, ఫైనాన్షియల్ దాంట్లో ఎదగడానికి కానీ, అంటే కుటుంబ పరంగా ఎదగాలి అన్నా కూడా, లేకపోతే ఇంకా సంపద రావాలి అంటే సెకండ్ నైన్త్ మనం లెవెన్త్ చూసుకుంటాం అన్నమాట ఎక్కువ.
అవునవునవును. ఓకే.
సో ఇక్కడ మనకి మకర జాతకులకి ఆర్ మకర లగ్నం, లగ్నాధిపతి శని అయ్యారు. Shani first house second house కూడా అధిపతి. సో కుంభశని ఉంటే ఇంకేం కావాలి? కుంభవృష్టి అంటాం అందుకనే. అంటే ఏంటి, శని అనుగ్రహం ఉంటే, ఎస్పెషల్లీ ఈ జాతకులకి శని అనుగ్రహం ఉంటే అంతులేని సంపద అనేది వెతుక్కుంటూ వస్తుంది వీళ్ళకి, అంటే మంచి పొజిషన్లో ఉంటే.
వావ్. అవును.
అలాగే మనం చూసాము అంటే నైన్త్ లార్డ్ ఏమో బుధుడయ్యారు ఇక్కడ, అంటే నైన్త్ బుధుడయ్యారు. ఓన్ హౌస్లో ఉన్న, ఓన్ హౌస్ అంటే ఇప్పుడు కన్య అయింది, కన్యలో ఎగ్జాల్టేషన్ మళ్ళీ ఉంటే ఇంకేం కావాలి?
ఓకే.
నైన్త్ లార్డ్ ఎగ్జాల్టెడ్ అంటే ఇంకా భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడంటే ఇంకేం కావాలి? అసలు భాగ్యం అంటే ఓపెన్ అవుతుంది. అంటే ఏంటి, యాన్సెస్ట్రల్ ఆస్తి వస్తుంది, సంపాదన కూడా ఉంటుంది.
ఓకే. వస్తే వస్తుంది. అవును.
ఇప్పుడు ఫారెన్కి వెళ్ళి చాలామంది సంపాదించుకుంటున్నారు. ఎక్కడో ఏంటంటే పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టిన వాళ్ళు కూడా ఏంటి అంతులేని సంపద సంపాదిస్తున్నారు జీవితకాలంలో.
అవును.
ఇవన్నీ బేసిక్గా మనం చూడవలసింది ఏంటంటే లక్ష్మీ యోగాలు, ధన యోగాలే. ఈ యోగాలన్నీ ఏంటంటే ఎప్పుడు సార్థకం అవుతుంది అనేది వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడు అవుతుంది అది వాళ్ళకి, ఎప్పుడు పీరియడ్ వస్తుంది, time time is extremely important అనమాట.
time
వాళ్ళకి టైం వచ్చినప్పుడు తప్పక సంపాదన అనేది ఎక్కువ అవుతుంది వాళ్ళకి.
అవును.
అంటే ఎప్పటికైనా మనం అంచులంచులుగానే ఎదగాలి.
అవును.
సో నెమ్మదిగా ఎదగడం అనేది ఉంటుంది. ఈ కాంబినేషన్ చెప్పిన దాంట్లో చాలా బాగుంటుంది. అంటే నైన్త్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నాడు అంటేనే వెరీ స్ట్రాంగ్ అనమాట.
అవును.
అంటే సంపద ఆల్రెడీ ఉంది వాళ్ళకి, కానీ కూడా ఏంటంటే సెల్ఫ్ మేడ్, నేను చేసుకుంటానని కూడా ముందుకెళ్ళి వాళ్ళు భాగ్యాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తారు అని చెప్పాలన్నమాట. ఇక్కడ మళ్ళీ మనకి లెవెన్త్ లార్డ్ ఎవరయ్యారు, మనకి కుజుడు అయ్యారు అనమాట.
ఓకే.
సో కుజుడు మంచి పొజిషన్లో ఉన్నా కూడా, అంటే ఏంటి ఈ లగ్నంలోనే కుజుడు ఉంటే ఎగ్జాల్టేషన్ మళ్ళీ ఉచ్చంలో ఉన్నట్టు లెక్క.
ఓకే ఓకే అవును అవును.
సో అదొకటి. అదే ఏంటంటే మళ్ళీ కుజదశ వచ్చినప్పుడు కానీ లేకపోతే బుధదశ వచ్చినప్పుడు కానీ ఈ దశలన్నీ వచ్చినప్పుడు ఆ టైం వచ్చినట్టు లెక్క అనమాట. సో ఈ టైం వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తప్పక ముందుకి వెళ్ళిపోతారు, ముందుకి తొందరగా వెళ్ళిపోతారు.
ఓకే.
అంటే పరిగెత్తడమే, అంటే ఏంటి మెల్లిగా పరిగెత్తడం కాదు, స్ప్రింటింగ్ అంటాం కదా, వేగంగా పరిగెత్తడం, అలాగా వేగంగా వెళ్ళిపోతుంది, వేగంగా అలాగే సంపద వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో జనరల్గా మనం చెప్పుకున్నది ఏంటంటే సెకండ్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నా కూడా శని శని ఇంట్లో ఉంటే అంటే లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉన్నట్టుగా లెక్క.
అవును అవును అవును.
సో ఈ సంపద అనేది ఈజీగా ఫైనాన్షియల్స్లో చాలా స్ట్రాంగ్ వీళ్ళు, వీళ్ళే అప్పులు ఇంకోళ్ళకి ఇస్తారు, అప్పులు వీళ్ళు తీసుకోరు అని కూడా చెప్పగలం అనమాట.
ఓకే.
బాగుంటుంది. అలాగే శని అనుగ్రహం ఉంటే, శనీశ్వరుడు బ్లెస్సింగ్ ఉంటే చాలా బాగుంటుంది ఈ లగ్నం వాళ్ళకి ఎస్పెషలీ అని చెప్పాలి. సో బెస్ట్ కాంబినేషన్ నేను చెప్పింది అందరికీ ఉంటుందని చెప్పడం, కొంతమందికి ఉండొచ్చు, వాళ్ళు ఆ పేరు చాలా ఆస్తున్న వాళ్ళు అయి ఉంటారు.
ఉండొచ్చు.
అదేగా మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు.
అవును
సో అలా ఉంటే బాగుంటుంది, అందరికీ ఆనందంగా కూడా ఉంటుంది కదా.
అవును
సో పుట్టినప్పటి నుంచి చాలా కంఫర్టబుల్గా ఉంటారు, వాళ్ళకి కావాల్సిందంతా వాళ్ళ దగ్గరికి వస్తుంది అనమాట.
అవును.
ఇది జనరల్గా మనం మాట్లాడుకునేదే. అలాగే ఏంటంటే మనం లెవెన్త్ లార్డ్ గురించి కూడా మాట్లాడుకున్నాం, మనం కర్మకారకుడి గురించి కూడా మాట్లాడుకున్నాం. అంటే లగ్నాధిపతి ప్లస్ టెన్త్ లార్డ్ ఒకళ్ళే అయ్యారు. సో వీళ్ళు అంటే ఈయన పొజిషన్ చాలా బాగుంది. లగ్నాధిపతి నేను ముందు నుంచి చెప్తూనే వస్తున్నాను, లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి మెంటల్ ఫ్యాకల్టీ కూడా ఉండాలి కదా. సో చంద్రుడు స్ట్రాంగ్గా ఉండాలన్నమాట, అంటే ఫిఫ్త్ లార్డ్ అనమాట.
అవును.
సో ఆయన కూడా మంచి నక్షత్రంలో ఉన్నప్పుడు టైం అనేది కలిసి వస్తుంది వాళ్ళకి, కరెక్ట్గా దశ దశలు కూడా వస్తాయి. అంటే వాళ్ళ టైం వస్తుంది, వాళ్ళ టైం వచ్చినప్పుడు కింద ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్ళిపోతారు, చాలా అందులో ఎక్కుతారని చెప్పొచ్చు అనమాట.
ఓకే. వెళ్ళిపోతారు. ఓకే.
ఆ సంపద కూడా బాగుంటుంది, ఎందుకంటే అందరి టచ్ మనకు వచ్చింది ఇప్పుడు. మనం ఎప్పటికీ ముందు నుంచి నేను చెప్తున్నాను కదా, గురు శుక్రుడు కలయిక అనేది ఉండాలి, అందులో శనిగ్రహం కూడా కలుస్తున్నారు అంటే ఇంకా చాలా బాగుంటుంది.
అవును అవును అవును. కలుస్తుంది. ఓకే.
అలాగే మార్స్ కూడా కుజుడు కల కలయిక ఉంటే కూడా బాగుంటుంది. జనరల్గా మాట్లాడుకోవాలంటే ఎప్పుడు మనం ఏంటి సంపదకి మనం శుక్రుడిని చూస్తాం, గురువుని చూస్తాము, ఈ ఇద్దరు సంపద ఇచ్చే కారకులు అనమాట.
ఓకే.
కానీ మళ్ళా లార్డ్షిప్స్ మనం భావంకి రెండో భావం, తొమ్మిదో భావం, పదకొండో భావం కూడా చూసుకోవాలి.
అవును.
వీళ్ళ కలయిక, వీళ్ళ టచ్, వీళ్ళ పరివర్తన యోగాలు ప్లస్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ప్లస్ ఏంటి టైం. టైం అంటే ఏంటి, మనకి దశా సిస్టమ్ ఉంటుంది, అది నక్షత్రం బట్టి వస్తుందని ఇందాక కూడా చెప్పాను.
అవును.
అది వచ్చినప్పుడు ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు టైం అనేది వాళ్ళకి కలిసి వస్తుంది.
అన్నీ యాక్టివ్ అవుతాయి.
అపారమైన సంపద అపారమైన సంపద వచ్చే సూచనలు కనిపిస్తాయి.
అవును. అవును. ఓకే.
అంటే ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే ప్రముఖ వ్యక్తులతో కలయిక అనేది వస్తుంది, వాళ్ళని పైకి తీసుకెళ్లే ఛాన్సెస్ అనేవి వస్తాయి అన్నమాట. తప్పక ఆ కాంబినేషన్స్ బాగుంటాయి. కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద అదే ఆధారపడి ఉంటుంది అనమాట.
జాతకం is must. అవును.
ప్లస్ టైం, ఇవి రెండు. సో నేను ఇందాక చెప్పిన ఈ కండిషన్స్ అందాం, second lord, second and ninth lord అనుకుందాం, కలయిక లేకపోతే ఎగ్జాల్టేషన్ ఉందంటే అపారమైన సంపద ఉంటుందనే లెక్క.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.